ఆపర్చునిటీ. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా హృదయపూర్వకంగా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను సిలువలో పలికిన మొదటి మాట మీతో పంచుకోబోతున్నాను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
ఈ సిలువలో పలికిన ఈ మొదటి మాటకి అర్థం ఏంటో మీ ఎవరికన్నా తెలుసా? విజ్ఞాపన. విజ్ఞాపన అంటే ఏంటి? ప్రార్థన. యెషయా యాభై మూడో అధ్యాయం పన్నెండో వచనం ఆఖరి మాట.
తిరుగుబాటు చేసిన వారి గురించి
ఆఖరి మాట.
తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేసెను.
ఇప్పుడు అర్థమైందా మీకు విజ్ఞాపన అంటే ఏంటో? యేసు ప్రభు సిలువలో పలికిన మొదటి మాట చెప్పడానికి ముందు ఏం జరిగింది? తండ్రి, వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. ఈ మాట చెప్పడానికి ముందు ఏం జరిగింది చెప్తాను వినండి. బుధవారం రాత్రి యేసు ప్రభు గెత్సెమనే తోటలో తన పన్నెండు మంది శిష్యుల్లో ముగ్గురు శిష్యుల్ని ముగ్గురు శిష్యుల్ని తీసుకెళ్ళి గెత్సెమనే తోటలో బుధవారం రాత్రి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. రాత్రి మొత్తం గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తే గురువారం పొద్దున సైనికులు వచ్చి యేసు ప్రభుని తీసు తీసుకెళ్తారు. అప్పుడు పొద్దునంతా ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలేసి యేసు ప్రభుని హింసిస్తారు. రాత్రి ఏడు తీర్పుల్లో యేసు ప్రభుని నిలబెడతారు. ఇంకా శుక్రవారం పొద్దున తొమ్మిదింటికి యేసు ప్రభుని సిలువేయాలని తీర్పు వచ్చింది. అప్పుడు యేసు ప్రభుని సిలువ మోపిస్తూ ఉంటారు. కళ్ళ గంతలు కట్టి ముఖం మీద గుద్ది, నువ్వు దైవ కుమారుడు కదా, ఇప్పుడు నిన్ను ఎవరు కొట్టాడో చెప్పమంటారు. ఊస్తారు, అందరూ కొడతారు, కొట్టేవాళ్ళు కొడతారు, నవ్వే వాళ్ళు నవ్వుతారు. మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి ఆకాశానికి భూమికి మధ్యలో యేసు ప్రభు మూడు మేకులతో వేలాడుతూ ఆ స్థితిలో కూడా మాట్లాడిన మాటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం.
నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
మీ తండ్రి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి,
మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడు.
ప్రార్థన చేయుడి.
ఈ మాటకు అర్థం ఏంటి అంటే, మీ శత్రువులను ప్రేమించాలి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీ శత్రువులను ప్రేమించేవారు, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేసేవారు? ఇప్పుడు ఎంతమంది? యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో ధన్యతల గురించి, పదాజ్ఞల గురించి మాట్లాడుతూ ఇది చెప్తాడు. మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. యేసు ప్రభు చెప్పడమే కాదు, చేసి చూపించాడు కూడా. తండ్రి వీరేం చేచు వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. ఈ మాటకి అర్థం అదే. ఇప్పుడు మన అంశంలోకి వెళ్ళిపోదాం. అంశం విజ్ఞాపన. విజ్ఞాపన అంటే ప్రార్థన. బైబిల్లో విజ్ఞాపన ఎవరు చేశారు, ఎవరు ఎంతమంది చేశారు? నేను వాళ్ళల్లో మీకు ఇద్దరు గురించి మాట్లాడబోతున్నాను. ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం.
అప్పుడు అబ్రహాము సమీపించి
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లా నేను దుష్టులతో కూడా
ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా?
నీతిమంతులను నాశనం చేయుదువా?
ఆ పట్టణములో ఒకవేళ యాభై మంది నీతిమంతులుండిన యెడల
ఆ పట్టణంలో ఒకవేళ యాభై మంది నీతిమంతులు ఉండిన యెడల
దానిలో ఉన్న యాభై మంది నీతిమంతుల నిమిత్తము
దానిలోని యాభై మంది నీతి నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును
ఆ స్థలమును నాశనము చేయక ఆయువా?
నాశనం చేయకాయువా?
ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట
ఆ చెప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవును గాక.
నీకు దూరమవునుగాక. నీతిమంతుని దుష్టునితో సమానముగా ఎంచుట
నీతిమంతుని దుష్టునితో సమానంగా ఎంచుట నీకు దూరమవును గాక.
నీకు దూరమవుగాక.
చాలే. అబ్రహాము లోతు కొరకు విజ్ఞాపన చేశాడు. లోతు అబ్రహాము సహోదరుల కొడుకు. సొదొమ గొమొర్రా పాపంతో నిండి ఉంటే సొదొమ గొమొర్రాలో లోతు కుటుంబం ఉండేది. సొదొమ గొమొర్రా మొత్తం పాపంతో నిండి ఉండేది. పిల్ల పెద్ద అందరూ పాపం చేస్తూ ఉండేవారు. దేవుడి కోపం వచ్చి వీటిని నా అగ్ని కంటకాలతో కాల్ చేస్తా కాల్ చేస్తాను అంటే అప్పుడు అబ్రహాము లోతు కొరకు విజ్ఞాపన చేశాడు. లోతు కొరకు విజ్ఞాపన చేస్తే అప్పుడు దేవుడు ఇద్దరు దేవదూతలను పంపించి లోతుని తన కుటుంబాన్ని సొదొమ గొమొర్రా నుంచి బయటికి రప్పిస్తాడు. ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఇరవై తొమ్మిదో వచనం.
దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు
దేవుడు ఆ మైదానం పట్టణంలో పాడు చేసినప్పుడు
దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని
దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని
లోతు కాపురమున్న పట్టణములను
లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను.
నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను.
ఇప్పుడు అబ్రహాము విజ్ఞాపన చేయడం వల్ల లోతును తప్పించాడు. మీరు కూడా మీ కొరకు, మీ భార్య కొరకు, మీ పిల్లల కొరకు, మీ కుటుంబం కొరకు, మీ స్నేహితుల కొరకు విజ్ఞాపన చేస్తే మిమ్మల్ని నరకం నుంచి తప్పించడా తప్పించడా? మీరు కూడా మీ కుటుంబం కొరకు విజ్ఞాపన చేయండి. ఇంకా రెండో వ్యక్తిలోకి వెళ్దాం. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం పదకొండు పన్నెండో వచనాలు.
మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని,
మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలం వలన
యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశములో నుండి రప్పించిన
ఐగుప్తు దేశంలోని తప్పించిన నీ ప్రజల మీద
నీ ప్రజల మీద నీ కోపము మండనేలా ఆయన కొండలలో వారిని చంపునట్లును
నీ కోపం మండనేలా ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపజేయనట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొని చాలు.
భూమి మీద నుండి వారిని నశింపజేయునట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయెనని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను?
మోషే ఇజ్రాయేలు కొరకు విజ్ఞాపన చేశాడు. మోషే నలభై రోజులు నలభై రోజులు కొండ మీదకి వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి పది ఆజ్ఞలు తెస్తే అప్పుడు ఇజ్రాయేల్ అందరూ ఒక లేఖ దూడను తయారు చేసుకొని, ఇదే యెహోవా, ఇదే మనల్ని ఐగుప్తులోంచి తప్పించిన దేవుడు అని దాని ముందు నాట్యం ఆడుతూ పాటలు పాడుతూ ఎవరి కాళ్ళు ఉంటారు. అప్పుడు దేవుడు కోపం వచ్చి నేను మోషేతో, నేను వీళ్ళని చంపేస్తాను, అగ్నిగంధకాలతో వీళ్ళని కాల్చేస్తాను, నిన్ను నేను గొప్ప జనంగా చేస్తాను, నిన్ను నీ పిల్లల్ని గొప్ప జనంగా చేస్తానని చెప్తాడు. అప్పుడు మోషే అప్పుడు మోషే ఇజ్రాయేల్ కొరకు విజ్ఞాపన చేస్తాడు. అప్పుడు మోషే ఇజ్రాయేల్ కొరకు విజ్ఞాపన చేస్తాడు. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం పద్నాలుగో వచనం.
అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన
అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదని చెప్పిన
కీడును గూర్చి సంతాపపడెను.
కీడును గూర్చి సంతాపపడెను. యెహోవా మీరు మీరు కూడా మీ కుటుంబం కొరకు విజ్ఞాపన చేస్తే మీరు కూడా పాతాళం నుంచి తప్పించుకుంటారు. ఇప్పుడు అర్థమైందా మీకు మొదటి మాట ఎంతో? తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఈ ఒక్క మాట ప్రపంచాన్ని కదిలించింది. కుల మత విభేదం లేకుండా యేసు ప్రభుకి అందరు యేసు ప్రభు దగ్గరికి అందరూ వస్తున్నారంటే ఈ ఒక్క మాటే కారణం.
నేనేమన్నా తప్పులు చెప్పుంటే క్షమించండి. Thank you.